ఒరిస్సా ఆంధ్ర సరిహద్దులో గంజాయి తెచ్చి సప్లై చేస్తున్న పాత నేరస్తుడు దేవరకొండ సుధీర్ ను కావలి టూ టాలివ్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక రిమాండ్కు తరలించారు. కావలి టూ టౌన్ సిఐ గిరిబాబు గిరిబాబుకు వచ్చినటువంటి సమాచారం మేరకు జిల్లా ఎస్పీ ఆదేశాలతో దేవరకొండ సుధీర్ ఇంటిపై రైడ్ చేయగా అతని వద్ద నుంచి ఆరు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయల విలువ చేసే ఇరవై ఐదు కేజీల గంజాయి, బంగారు పూత వేసిన రోల్డ్ గోల్డ్ బంగారు ఆభరణాలు, వెండి క్యాష్ కౌంటింగ్ మిషన్, హార్డ్ డిస్కులు, అలాగే బేడీలను స్వాధీనం చేసుకున్నట్లుగా కావలి డీఎస్పీ శ్రీధర్ తెలియజేశారు. అలాగే అతని మీద గతంలో నలభై కేసుల వరకు ఉన్నట్లుగా పోలీసులు వెల్లడించారు.
మన నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలో టూ టౌన్ లిమిట్స్లోని వెంగళరావు నగర్లో గంజాయి ఉందని మా టూ టౌన్ సిఐ గిరిబాబుకి ఇన్ఫర్మేషన్ రాబడింది. ఈ విషయంగా మన జిల్లా S P S P madam Ajitha Vejendla I P S గారి ఉత్తర్వుల మేరకు సుధీర్ అనే వ్యక్తి ఇంటి మీద రైడ్ చేయడం జరిగింది. దేవరకొండ సుధీర్ బాబు, తండ్రి రవికుమార్, వయసు నలభై మూడు సంవత్సరాలు, వెంగళరావు నగర్ కావలి వాళ్ళ ఇంటి మీద సెర్చ్ చేయడం జరిగింది. ఆ సెర్చ్లో దాదాపు ఇరవై ఐదు కేజీలు, దగ్గర దగ్గర ఇరవై ఐదు కేజీల గంజాయి పట్టుకోవడం జరిగింది. ఈ విషయంగా గంజాయిని స్వాధీనం చేసుకుని అతన్ని ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి మూడు మూడు గంటలకి మూడు ముప్పై గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది. అంటే తెల్లవారుజామున మూడో తేదీ తెల్లవారుజామున మూడు ముప్పై గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఈ సుధీర్ బాబు ఒకప్పుడు తక్కువ రేటుకు బంగారు ఇస్తా అని చెప్పేసి ప్రజల్ని, అమాయక ప్రజలను అంత మోసం చేసి వాళ్ళకి డబ్బులు ఎగ్గొట్టేసేవాడు. ఈ విషయంగా దాదాపు చాలా కేసులు కూడా ఉన్నాయి. టూ టౌన్ లిమిట్స్లో ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయి. తర్వాత ఇతర జిల్లాలు, తర్వాత ఇతర పోలీస్ స్టేషన్లు అంతా కలిపి ఒక పన్నెండు స్టేషన్లు, పన్నెండు కేసులు, టోటల్గా దాదాపు నలభై కేసులు ఉన్నాయి ఇతని మీద.